జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు 4 విడతలుగా రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. మన కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలంలో 60.08 కోట్లు, ఆత్రేయపురం మండలంలో 41.02 కోట్లు, కొత్తపేట మండలంలో 63.34 కోట్లు, రావులపాలెం మండలంలో 54.86 కోట్లు, మొత్తం కొత్తపేట నియోజకవర్గంలో 219.60 కోట్ల రూపాయల లబ్ధి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అందించాం అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు.
లివర్ మార్పిడి చేయాలన్నారని చెప్పింది నాకు. నాకు జాలి కలిగింది. పాప ఆవిడ ఏడుస్తుంటే చెప్తుంటే నా జేబులోకి 20,000 తీసి ఆవిడ కూడా ఇచ్చాను. ఇస్తే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి చూపించుకొచ్చారు. చూపించుకొచ్చి 19,50,000 ఖర్చు అవుతుందని రాయించుకొచ్చింది. దెబ్బతో మన కూడా జరిపోయింది. అయ్యి బాబు ఎంత డబ్బు ఎలాగా అనుకున్నా. అయినా కూడా తీసుకుని పాప అమ్మ ఏడుస్తుంటే జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళినాడు. ఆయనకి వెళ్ళి చెప్పి అడిగారు. అడిగితే ఆయన 19,50,000లో ఒక 10 లక్షల రూపాయలు ముందు మంజూరు చేసి ఇచ్చారు. వెంటనే కాగితాలు సంతోషంగా పట్టుకొచ్చి వారికి ఇచ్చేశారు. ఈ అమ్మాయి మళ్ళీ వారం రోజులు మళ్ళీ వచ్చింది మా ఇంటికి. ఏమంటే మిగిలిన 950 కట్టమంటారు. మిగిలిన 950 అంటే రావులపాలెం లేదో స్వచ్ఛంద సంస్థ ఉంటే వాళ్ళు చెప్పారు. వాళ్ళు అందరు కలిపి డబ్బులు పోగు చేస్తారు. డబ్బులు పోగు చేసి 1,30,000 ఇచ్చారు. ఇదేమో 9,50,000 కట్టాలి. ఇంకా మళ్ళీ అమ్మాయి వచ్చి ఏమండి అవ్వలేదండి అని చెప్పంటే మళ్ళీ కాగితాలు పుచ్చుకుని జగన్మోహన్ దగ్గరికి వెళ్ళాం. సార్ మీరు ఈ పని చేస్తే ఒక తల్లికి బిడ్డనిచ్చే వాళ్ళు అవుతారు, మీరు తప్పనిసరిగా బిడ్డను కాపాడాలని చెప్పి గట్టిగా చేయబట్టుకుని అడిగితే వెంటనే కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా ఆ 9,50,000 కూడా జగన్మోహన్ గారు మంజూరు ఇచ్చేశారు. అది జగన్మోహన్ గారి నాయకత్వం. కానీ నేను అడుగుతున్నాను, ఎంతమందికి అలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో లేకపోతే అమరావతిలో జగన్మోహన్ గారు పట్టుకుని బతిమాలి తెచ్చి ఎప్పుడు అవుతుంది? ఎంతమంది లోపల ఇబ్బంది పడుతున్నారు? ఈ ఆలోచన ఉండగానే జగన్మోహన్ గారు ఇంకో కార్యక్రమం చేశారు. 93,000 మందికి కొత్త ఆరోగ్య ఈ ఆరోగ్యశ్రీ కార్డు దానివల్ల ఉపయోగం ఏంటని మీరు అనుకోవచ్చు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు వల్ల ఒక మనిషి సంవత్సరం ఒక కార్డులో 25 లక్షల రూపాయల వైద్యం మరి ఉచితంగా చేయించుకునే అవకాశం జగన్మోహన్ గారు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి మీరు అనుకోవచ్చు, ఎలా చెప్తారు ప్రైవేట్ హాస్పిటల్ గెంటేస్తారు చూస్తున్నారంటే. రాజమండ్రిలో ఉన్నటువంటి బొల్లినేని హాస్పిటల్, రాజమండ్రిలో ఉన్నటువంటి డెల్టా హాస్పిటల్, రాజమండ్రిలో ఉన్నటువంటి సాయి హాస్పిటల్, హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్, బెంగళూరులో పెద్ద హాస్పిటల్ కూడా ఈ నెట్వర్క్లో పెట్టారు. ఎవరికి రావాలని కోరుకోం, కానీ ఎవరికైనా గుండె నొప్పి వస్తే గుండె ఆపరేషన్ చేయించాలంటే మరి చాలా ఖర్చుతో కూడుకున్నది. మరి నిజంగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చేరినప్పుడు వారు ఈ కార్డుని పట్టుకెళ్ళి మీరు చూపిస్తే వెంటనే వారు అడ్మిట్ చేసుకోవాలి. డాక్టర్ గారు చూసినందుకు మీ దగ్గర డబ్బులు తీసుకోకూడదు. అలాగే మీకు ఆపరేషన్ చేసినందుకు మళ్ళీ డబ్బులు తీసుకోకూడదు. అలాగే మీకు మందులు ఏదైనా తెచ్చుకోమని బయట నుంచి తెచ్చుకోమని చెప్పి చెప్పకూడదు, వాళ్ళే ఇవ్వాలి. అలాగే టెస్టులు చేయాల్సినప్పుడు ఆ టెస్టులు మీరు బయట చేయించుకురండి అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని బయటకు పంపకూడదు, వాళ్ళే చేయించాలి. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ గుండె ఆపరేషన్ కూడా అయిపోయిన తర్వాత మీరు చక్కగా ఉన్నారు. ఉన్న తర్వాత మీరు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలో, ఎన్ని రోజులు మీరు విశ్రాంతిగా ఉండాలో అన్ని రోజులకి ఒక రోజుకి వచ్చి 250, 227 రూపాయలు ఒక రోజుకి లెక్క పెట్టి మీ బ్యాంక్ అకౌంట్లో వేయాలి. మీరు అక్కడి నుంచి ఇంటికి వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ ద్వారా మిమ్మల్ని పంపించాలి, దారి ఖర్చులు ఇచ్చి. ఈ రకంగా చేయాలని చెప్పి ఆయన పెట్టడం జరిగింది. కానీ మీరు అనుకోవచ్చు, ఇవన్నీ చెప్తారు కానీ అవుతాయా, మాకు అండే కదండి, ఎవరుంటారు అక్కడ, వాళ్ళు ఏదో చెప్తారని అనుకోవచ్చు. జగన్మోహన్ గారు కాగితం ఇస్తారు, మీకు ఎన్ని అయిపోయిన తర్వాత కాగితం ఇస్తారు అక్కడ. ఆ కాగితంలో మీరు మందులకు కానీ దీనికి కానీ ఎక్కడ నా దగ్గర డబ్బులు తీసుకోలేదు, నాకంతా సక్రమంగా చేశారని మీరు సంతకం పెడితేనే హాస్పిటల్కి బిల్లు ఇస్తారు, లేదా బిల్లు కూడా ఇవ్వడని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. జగన్మోహన్ గారు ఒకే మాట చెప్పారు, నా అక్కచెల్లెళ్ళు నమ్మి ఓట్లేశారు, తప్పనిసరిగా మనిషి ఒక మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే ఆ మనిషి బతుకున్న ఒకటే చనిపోయిన ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో వారు ఎప్పుడు తీరుస్తారని మాట చెప్పాడు జగన్మోహన్ గారు. చెప్పి మీరే ఒక మార్గం జగన్మోహన్ గారు చూపించారు. మంచి చేసేవారికి దేవుడే మార్గం చూపిస్తాడు. అలాగే 25,000 కోట్లు ఎలా కట్టాలి, ఏ రకంగా మీరు దీన్ని కట్టాలని ఆలోచన చేస్తున్నప్పుడు మీరు ఎలా అయితే డ్వాక్రా సోదరిమణులు నెల నెల వాయిదాలు కడుతున్నారో అలాగే బ్యాంకు వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకుని నాకు 4 వాయిదాలు ఇవ్వండి, సంవత్సరానికి వాయిదా కట్టుకుంటాను, నాకు అవకాశం ఉండని జగన్మోహన్ గారు అడిగితే వారందరూ ముందుకు వచ్చారు బ్యాంకు వారు. ఆ రకంగా 25,000 కోట్లు కట్టాలి, 6,619 కోట్లు ఒక వాయిదా. ఆ రకంగా 4 వాయిదాల్లో మొన్ననే ఆఖరి వాయిదా 6,655 కోట్లు కట్టి మీ అందరి మీద ఉన్నటువంటి అప్పుని మొత్తం జగన్మోహన్ గారు తీర్చారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మరి అప్పు తీరితే పండగ కదా, ఎవరి దగ్గర అప్పు తీరితే పొద్దున బెల్ల కూడా తొట్టలు వచ్చి ఇంటి దగ్గర 50 10 రూపాయలు వడ్డీ అంటాడు, వెంటనే పట్టమంటారు, మన గుండెలు జారిపోతాయి. ముందు అసలు సూర్యుడు వచ్చాడు రాదో తెలియదు కానీ మరి 10 రూపాయల వడ్డీలు లేదా 5 రూపాయల వడ్డీలు వాళ్ళు ఎప్పుడన్నా మనకి ఇబ్బంది వచ్చి డబ్బు తీసుకుంటే ఇంకా అప్పుకి మనకు ఉన్నాయని రాయి చేసిన దాకా వదిలిపెట్టరు వారు. అట్లాంటి పరిస్థితుల్లో మీకున్నటువంటి 25,000 కోట్ల రూపాయల అప్పుని మరి తీర్చినప్పుడు ఇది ఒక పండుగ కాదా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. మరి అలాగే జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఇచ్చే పెన్షన్ ఒకసారి మీరు ఆలోచన చేయండి. గతంలో పెన్షన్ ఎవరు ఇచ్చారని ఆలోచన చేస్తే వాస్తవంగా ఈ పెన్షన్ ఇచ్చింది మొట్టమొదటి మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. వాస్తవాలు మాట్లాడుకోవాలి. 34 రూపాయలు ఇచ్చేవారు, తర్వాత 74 రూపాయలు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు గారు 9 సంవత్సరాలు వచ్చారు, ఒక్కటి ఇవ్వలేదు, కొత్త పెన్షన్ పెంచలేదు, కొత్తది ఇవ్వలేదు. మరి ఏం చేసేవారంటే ఈ వేదిక మీద ఉన్న ఎండిఓ గారు లాంటి వాళ్ళని ఎవరైనా ముసలోళ్ళు వెళ్ళి అడిగేవారు, ఏమన్నా మాకు పెన్షన్ ఇవ్వండి అడిగితే వారు ఏం చెప్పేవారు? అప్పుడు ఎండి వాళ్ళు మీ ఊర్లో 10 పెన్షన్లు వస్తూ ఉన్నాయి, ఆ ఇచ్చే పెన్షన్ ఎవరైనా చచ్చిపోతే ఆ ఖాళీలో నీకు ఇస్తామని చెప్పేవారు.
వీళ్ళ అవసరం ఎవరు ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు చచ్చిపోతారో మనం ముందే అడిగేద్దామని చెప్పారు, ఇబ్బందులు పడేవారు. ఎవరు చచ్చిపోతారని చూస్తూ ఉండేది పరిస్థితి తప్పదు. చెయ్య కాలు సహకరించినప్పుడు వృద్ధాప్యంలో ఎవరి పరిస్థితి అలాగే ఉంటుంది. కాబట్టి పాపం వాళ్ళు అరకంగా ఎవరు చనిపోతే ఆ పెన్షన్ తీసుకుందామని చెప్పి ఆశతో ఎదురు చూసేవారు. మొట్టమొదటిసారి రాజశేఖర్ గారు పాదయాత్ర చేసి ఇది చాలా దారుణంగా ఉంది ఈ పరిస్థితి, ఎట్టి బదులు ఇది మార్చాలని చెప్పి ఎంతమంది గ్రామంలో అర్హత అంతమందికి పెన్షన్ 200 రూపాయలు చెప్పి ఇచ్చేయండి అని చెప్పి మొట్టమొదటి నిర్ణయం తీసుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రకంగా నిర్ణయం తీసుకున్న మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, దాన్ని వేయి చేసి మళ్ళీ అలాగే ఇంటికి వచ్చారు. మొన్న 2019 చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేసరికి ఈ రాష్ట్రంలో ఇచ్చే పెన్షన్లు 36 లక్షల పెన్షన్లు, 36 లక్షలు 1000 రూపాయలు చొప్పున ఇచ్చేవాడు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ గారు వచ్చారు. జగన్మోహన్ గారు వచ్చినందుకు పెన్షన్లు పెరిగితే ఎన్ని పెరగాలి? ఓ లక్ష, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు పెరగాలి. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో 66 లక్షల పెన్షన్లు ప్రతి నెల 1950 కోట్ల రూపాయలు. మరి ఇది ఈ మధ్య కోళ్ళు కోస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ తెల్లవారుజామున మా వాలంటీర్ కోళ్ళు మాత్రం మీ తలుపు కొట్టేసి కోళ్ళు కోడి కూసినట్టు కూర్చేసి మీ ఇంటికి వచ్చి మరి మీ చేతిలో పెన్షన్ పెట్టి వెళ్తున్నారో లేదో ఒకసారి ఆలోచన చేయండి. మీ అత్తగారు మీ మామగారు పెన్షన్ తీసుకోవడానికి తెలుగుదేశం టైంలో పెన్షన్ పంచాయతీకి వెళ్తే జనం భోజనాన్ని మారిపోయేవారు, ఇబ్బంది పడేవారు. ఆ పరిస్థితి లేకుండా మరి జగన్మోహన్ గారి టైంలో ఇవాళ మన కొత్తపేట నియోజకవర్గంలో 44,000 పెన్షన్లు ప్రతి నెల 14 కోట్లు పట్టుకొచ్చి వాలంటీర్ల ద్వారా ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
రే రాజు.
సాధనాల దేవి ప్రేమమయ గ్రూప్, సాధనాల దేవి, బండారు మాధవి, వాడమ్మ తల్లి గ్రూప్, బండారు మాధవి, పెరుమల శేషకుమారి, శ్రీకృష్ణ గ్రూప్, పెరుమల శేషకుమారి, బి లక్ష్మీ పద్మావతి, అమ్మ 50 మీటర్లు తీసుకోండి. లక్ష్మీ పద్మావతి, గొల్లపల్లి నాగమణి, కోలాయి మున్సిపాలిటీ లక్ష్మి, పులగరెడ్డి మరియమ్మ, అమ్మ ఇచ్చిన వాళ్ళు పైకి పంపించేసి, అడప సావిత్రి, స్లిప్ తీసుకున్న వాళ్ళు పైకి పంపించేసి, చక్క గౌరమ్మ.